Boath నియోజకవర్గం సోనాల మండల కేంద్రంలో యోగా వాక్ ప్రాచీన సంస్కృతిలో యోగా ఒక భాగం. యోగా దశాబ్దోత్సవాల్లో భాగంగా జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదిలాబాద్ జిల్లాలో ఇరవై ఐదు రోజుల కార్యక్రమంలో భాగంగా సోనాల మండల కేంద్రంలో ఈ రోజు సోమవారం ఉదయం యోగా వాక్ నిర్వహించడం జరిగింది. చేతిలో ప్లకార్డు పట్టుకుని యోగా గురించి నినాదాలు ఇస్తూ గ్రామంలోని పలు వీధుల గుండా ర్యాలీగా వెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడారు. ఆయుష్ విభాగంలో యోగా ర్యాలీ నిర్వహించడం చాలా శుభ పరిణామమని, యోగా ఆరోగ్యానికి మేలు చేస్తుంది, యోగా నిత్య జీవితంలో భాగం అవ్వాలి, యోగా ప్రతి ఇంటికి చేరాలని, ప్రాచీన సంస్కృతిలో యోగా ఒక భాగం. ఈ కార్యక్రమంలో సోనాల యోగా ఇన్స్ట్రక్టర్ మునిగల యోగిత, మాజీ సర్పంచ్ చెట్లపల్లి సదానందం, సుభాష్, సూర్య, టి సదానందం, రామయ్య శంకర్, బోరి రవీందర్, జీవన్ ఉపాధ్యాయులు మధుసూదన్, జి రమేష్, ప్రకాష్, శ్రీనివాస్, భీమరావు, శుద్ధోదన్, ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది, అంగన్వాడీలు మొదలగు వారు పాల్గొన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం దశాబ్ది వేడుకల్లో భాగంగా ఈరోజు యోగా వాక్ జరిగింది. సొనాలలో పెద్ద ఎత్తున జరిగింది. నా సందేశం ఏంటంటే, yoga day, international yoga day రోజు కూడా పెద్ద ఎవరిది వాళ్ళ ఇంట్లో కూడా, లేదంటే అక్కడ ఆదిలాబాద్లో కూడా మెగా ఈవెంట్ జరుగుతుంది, అక్కడ అటెండ్ అవ్వాలని కోరుతున్నాను. అక్కడికి రాలేకపోయిన వాళ్ళు ఇంట్లోనే ఒక అర్ధగంట సేపు చేసుకోవాలని కోరుతున్నాను.
ఆరోగ్యమే ఆరోగ్యమే. యోగా చేయండి, యోగా చేయండి.
ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే ఆరోగ్యమే. Yoga for peace of mind, yoga for peace of mind, yoga for
Peace of mind. చలో రామ్. అరే నడు, ఏం చేస్తావు? ఆరోగ్యమే ఆరోగ్యమే.
ఈ ఈ నెల ఇరవై ఒకటవ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం అన్నటువంటిది ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నది. మరి ఈ యోగా వల్ల చాలా లాభాలు ఉన్నాయి. మరి ప్రతి గ్రామంలో ఈ యోగా అన్నటువంటిది చేస్తే ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు, సుఖ సంతోషాలతో ఉంటారు. మరి మేము కూడా మన సోనాల గ్రామంలో పది సంవత్సరాల కింద సిద్ధ సమాధ యోగా అన్నటువంటి క్లాసెస్ కూడా యాభై మందికి ఇవ్వడం జరిగింది. మరి ఈ నిత్య జీవితంలో ఆరోగ్యం అన్నటువంటిది చాలా ముఖ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. కాబట్టి యోగ సాధన చేసి మన ఆరోగ్యాలు కాపాడుకుంటే బాగుంటుందని నా సూచన అన్నటువంటిది చేస్తున్నాను. ప్రతి వీధిలో కూడా ఒక యోగా మాస్టర్గా ఉంటే ఇది బాగా డెవలప్ అవుతుంది. మరి స్కూళ్ళల్లో, కళాశాలలలో కూడా దీనికి ప్రత్యేకమైనటువంటి క్లాసులు నిర్వహించి ఉన్నతికి అందరూ పాటుపడాలని కోరుకుంటూ నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
యోగా చేయండి, యోగా చేయండి.
ఆరోగ్యంగా ఉండండి.
Yoga for yoga for yoga for ఆరోగ్యంగా ఉండండి.
ఆరోగ్యమే.
మహాభాగ్యం.
మహాభాగ్యం. Yoga for peace of mind.
Yoga చేయండి, యోగా చేయండి, యోగా చేయండి.
ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యంగా ఉండండి. Peace of mind.
Yoga for Yoga for ఆరోగ్యమే ఆరోగ్యమే
peace of mind. peace of mind. మహాభాగ్యం. మహాభాగ్యం.
ఆరోగ్యమే ఆరోగ్యమే. Yoga for yoga for
yoga చేయండి, యోగా చేయండి, యోగా చేయండి.
ఈరోజు సోనాల మండల కేంద్రంలోని యోగా దశాబ్దోత్సవాల భాగంగా ర్యాలీ నిర్వహించుకొని ప్రజలకు అవగాహన సదస్సు కల్పించి ఇక్కడ ఉన్న ఇన్స్ట్రక్టర్ యోగా యోగిత గారు, అదేవిధంగా గ్రామ ప్రజలందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసుకున్నాం. కాబట్టి ఆరోగ్యానికి యోగా ఎంత అవసరమో యోగిత గారి ద్వారా మాకు తెలియ చెప్పడం జరిగింది. కావున ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు యోగా చేస్తూ కాలినడక చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం పని ఒత్తిడిలో ఎంతో ఇబ్బందికరంగా ఉంటాం కాబట్టి ఉదయాన్నే లేచి యోగా చేయడం ద్వారా ఆ మంచి ఆరోగ్యాన్ని సమకూర్చుకుంటాం. అదేవిధంగా ఆయుష్ కూడా పెంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిని ప్రతి ఒక్కరూ ఆడ మగ వయసుతో సంబంధం లేకుండా అందరూ ప్రతిరోజు యోగా చేసి ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా దశాబ్దోత్సవాల భాగంగా ఈరోజు సోనాల మండల కేంద్రం ఆదిలాబాద్ జిల్లాలో పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించుకున్నాం. కావున ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి యోగా ఇన్స్ట్రక్టర్ యోగిత గారికి, అదేవిధంగా గ్రామ ప్రజలకు, యువకులకు మరో మరో ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మనం దశాబ్దోత్సవాల్లో భాగంగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు సోనాల గ్రామ పంచాయతీలో ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాం. దీనిని అందరూ సహకరించినందుకు, విజేతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఒకటి ఏంటంటే జూన్ ట్వంటీ.
ఈరోజు సోనాల గ్రామంలో యోగా యోగా ఇక్కడ శిక్షకురాలైన యోగిత ఈరోజు ఊరేగింపుతో ఈ ప్రతి సోనాల గ్రామంలో ప్రతి ఇంటికి చేరాలన్న ఉద్దేశంతో యోగాని ఈ వీధి వీధిన తిరిగి ఈరోజు అందరికీ తెలియజేయడం జరిగింది. ఏంటంటే యోగా అనేది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది, మైండ్ని పీస్ఫుల్గా ఉంచుతుంది మరియు మనకు మనశ్శాంతిని కూడా ఉంచుతుంది. దీని వలన ఎన్నో ఉపయోగాలు ఉన్నవి. ఇవి ఇంతకుముందు గత సంవత్సరంలో ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఒక సెంట్రల్ గవర్నమెంటు యోగా కేంద్రాన్ని ప్రారంభించింది. దాంట్లో ప్రతిరోజు ఉదయము ఆరు నుంచి ఏడు గంటలకు శిక్షణ ఇస్తుండ్రు. దాన్ని మనము సోనాల గ్రామస్తులు అందరూ దాన్ని ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.
అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటిని పురస్కరించుకొని మరి యోగా ఇన్స్ట్రక్టర్ శ్రీమతి యోగిత గారి ఆధ్వర్యంలో ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి మన గ్రామంలో ఆరోగ్య పాఠశాల నవంబర్ ఇరవై నవంబర్ పద్నాలుగు నాడు ప్రారంభించడం జరిగింది. అప్పటి నుండి ఈ యోగాని కూడా కలెక్టర్ గారు ప్రత్యేక శ్రద్ధ వహించి అన్ని పాఠశాలల్లో ఉండాలన్న ఉద్దేశంతో యోగాని కూడా భాగం చేయడం జరిగింది. అందులో భాగంగా యోగా ఇన్స్ట్రక్టర్ యోగిత గారు ప్రతి పాఠశాలకు వెళ్ళి ఉదయం సాయంత్రం వేళల్లో ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలు కూడా ఇచ్చారు. అదే కాకుండా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రతిరోజు ఉదయం ఆరు నుంచి ఏడు గంటల వరకు ఒక గంట పాటు విద్యార్థులకు, వృద్ధులకు, యువకులకు ఎంతమంది వస్తే అంతమందికి యోగాని ఒక శిక్షణగా నేర్పడం జరుగుతుంది. ఈ సందర్భంగా వారికి మా గ్రామం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అంతర్జాతీయ యోగా దశాబ్ది ఉత్సవాల సందర్భంగా అందరికీ అభినందనలు. యోగాను నిత్య జీవితంలో భాగంగా చేసుకుంటే ఎలాంటి అనారోగ్య సమస్యలు మనకు దరిచేరవని చెప్పేసి ఇది అనుభవపూర్వకంగా తెలుసుకోవచ్చు. ఈ ఆయుష్ విభాగము మన దగ్గర యోగా ఇన్స్ట్రక్టర్ని పెట్టి యోగాను నిర్వహించడం, రోజువారీ జీవితంలో భాగం చేయడము, ఇక్కడ నేర్పించడం కూడా చాలా అభినందనీయం. అదే కాకుండా ఇంకా యోగా ఇన్స్ట్రక్టర్ల సంఖ్యను పెంచి అది ఇంటింటికి యోగా చేరేట్టుగా చేస్తే చాలా బాగుంటుంది. చాలా వరకు ఆరోగ్య సమస్యల నుంచి బయటపడచ్చు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను.
స్టార్టింగ్.
అంతర్జాతీయ యోగా దినోత్సవ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఆయుష్ విభాగంలో ఈ ర్యాలీ నిర్వహించడం చాలా సంతోషకరం. యోగా అనేటటువంటిది ఆరోగ్యానికి చాలా మేలు చేసేటటువంటి అలవాటు. మన ప్రాచీన సంస్కృతిలో యోగా ఒక భాగం. అయితే యోగా కానీ ప్రాణాయామం కానీ ధ్యానం కానీ చేయడం ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుంది. నిజ జీవితంలో అనేక ఒత్తిళ్లు ఉన్నటువంటి ఈ రోజుల్లో ఈ యోగాను, ధ్యానాయామాన్ని, ప్రాణ ధ్యానాన్ని, ప్రాణాయామంను మన జీవన విధానంలో భాగం చేసుకున్నట్లయితే మనకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. యోగా అని అంటే ఆసనాలు అనేటువంటిది కాదు, కొద్దిసేపు ధ్యానం కూడా చేసుకోవచ్చు, ప్రాణాయామం కూడా చేసుకోవచ్చు. ప్రాణాయామం అంటే గాలిని పీల్చడం వదలడం వరకే అనుకుంటారు, కానీ సాధారణంగా మనం పీల్చున్నటువంటి గాలి ఊపిరితిత్తుల్లో పైభాగంలోకి వెళ్ళి మాత్రమే మళ్ళీ బయటకు వచ్చేసింది. దీర్ఘశ్వాసలు చేసినప్పుడు ఏమవుతుందంటే ఊపిరితిత్తుల్లో అడుగు భాగంలో ఉన్నటువంటి అల్వియోలై అనేటటువంటి ఒక పదార్థం ఉంటుంది, అది మండుతుంది. అది మండినప్పుడే మనకు శక్తి వస్తుంది. కాబట్టి మన ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉండాలన్నా, మన శరీరంలోని కణజాలం అభివృద్ధి చెంది మన శరీరం కానీ మన ఆరోగ్యంగా బాగుండాలన్నా దీర్ఘశ్వాసలతో కూడుకున్నటువంటి ప్రాణాయామం ఖచ్చితంగా అవసరమవుతాయి. మన ఆరోగ్యాన్ని శాసించేటటువంటి ఏవైనా ఉన్నాయంటే ఆసనాలు అని చెప్పచ్చు. అందుకోసమే ఆసనాలు ఆరోగ్యానికి శాసనాలని కూడా చెప్పడం జరిగింది. ప్రతి వ్యక్తి ఒక అరగంట ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడో మీకు వీలైనటువంటి సమయంలో యోగాకు కానీ ధ్యానానికి కానీ ఆసనాలకు కానీ కేటాయించినట్లయితే మీకు ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా ఇంకో విషయం కూడా మనం ప్రస్తావించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏంటంటే మనం ఎన్ని చేసినా కానీ ఆరోగ్యకరమైనటువంటి అలవాట్లు లేకపోతే మనం అంటే ఒకవైపు రక్షిస్తూ మరోవైపు భక్షిస్తున్నట్లుంటాయి. కాబట్టి ఈ యోగా, ప్రాణాయామం, ధ్యానంతో పాటు ఆరోగ్యకరమైనటువంటి అలవాట్లను కూడా అలవాటు చేసుకోవాలి. మన భారతదేశంలో ఇరవై ఒకటవ జూన్ నాడు అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించుకోవడం జరుగుతుంది. పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో భాగంగా ఈ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఆయుష్ విభాగము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరం. వారికి నా తరఫున ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై bharat.